హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు వీడియోలో మిల్లీ మేకర్లతోటి వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా తినే కొద్ది తినాలనిపిస్తూనే ఉంటాయండి, అంత బాగుంటాయి ఈ వడలు. అలాగే మిల్లీ మేకర్లతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక కప్పు మిల్లీ మేకర్లను తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ లీటర్ వాటరు, చిటికెడు సాల్ట్ని వేసి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి మిల్లీ మేకర్ని వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. మిల్లీ మేకర్ని వాటర్లో ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వలన మిల్లీ మేకర్లో ఏమన్నా జస్ట్ గట్రా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇలా మిల్లీ మేకర్ని సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉడికించుకున్న మిల్లీ మేకర్ని ఇలా జల్లిల్లో వేసుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా దిగిపోతుంది. పైన ఒక గ్లాసుడు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇంకా మిల్లీ మేకర్లో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే చేత్తోటి నలుపుకోండి, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా మిల్లీ మేకర్ని చేత్తోటి మ్యాష్ చేసేసుకుంటే మన చికెన్ పీసుల కింద వచ్చేస్తుందండి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా రావాలి. ఇలా రెడీ చేసుకున్న మిల్లీ మేకర్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు క్యాప్సికమ్, ఒక కప్పు కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అన్నిటిని వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక వెడల్పు గిన్నెలోకి వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ బియ్యపు పిండి, half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, ఒక tablespoon red chilli flakes, half teaspoon chaat masala, రుచికి సరిపడినంత సాల్టు. మనం మిల్లీ మేకర్లో ముందు సాల్ట్ వేసుకున్నాం కదండి, చూసి వేసుకోండి సాల్ట్ని. ఈ మిశ్రమాన్నంతా ఒక ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక హాఫ్ టీ స్పూన్ కారం, మీకు ప్రైస్ ఎక్కువ కావాలనుకున్న వారు ఒక టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా ఒక ముద్ద డోలా ముద్దలా తయారయ్యే వరకు కలుపుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న మిల్లీ మేకర్ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇందులో నుంచి కొద్దిగా మిశ్రమాన్ని తీసుకుని వడ షేప్లో చేసుకోవాలండి. మీకు ఇష్టమైతే సిలిండర్ షేప్ అయినా చేసుకోవచ్చు. మీరు ఏ షేప్లో చేసుకున్నా కానీ పగుళ్ళు లేకుండా చక్క సాఫ్ట్గా చేసుకోండి. ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇలానే మిగిలిన మిశ్రమాన్ని అంతా వడల్లాగా తయారు చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చండి. ఇలా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ వీటయ్యాక ఒక్కొక్క వడని ఆయిల్లో వేసుకుందాము. కడాయిలోకి ఎన్ని వడలైతే పడతాయో అన్ని వడలే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు.
వడల్ని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని ఎక్కువ హీట్ కానీ అలాగని తక్కువ హీట్గా కాకుండా మోడరేట్ హీట్లో పెట్టుకుని వడల్ని ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా వస్తాయండి. హెవీ ఆయిల్ ఇష్టపడని వారు వీటిని పెనం మీద రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలా కూడా చేసుకోవచ్చు. ఈ మిల్లీ మేకర్ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే హెల్దీ కూడా. ఇంట్లో పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతాయండి. వీటిని టమాటా కెచప్తో కానీ అలాగే పల్లీల చట్నీతో కానీ తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద మార్నింగ్ ఏ టిఫిన్ చేయాలో తోచినప్పుడు ఇలా మిల్లీ మేకర్లతోటి వడలు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది నిజంగా కూడా. అలాగే హెల్దీ కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మంచి కలర్ వచ్చాక వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. మిల్లీ మేకర్ల వడలు రెడీ. చూడండి, ఒకటి విరిచి చూపిస్తాను. పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మరి ఈ టేస్టీ అయిన వడల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. అన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.